హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మోహన్. అయితే మనం ఈరోజు ఎలుక దుంప తింటుందా, ఎలుక తిన్న దుంప ఎలా ఉంటుంది అన్న టాపిక్ గురించి అయితే ఈరోజు మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. అయితే ఎలుక దుంప తింటుందా అన్న విషయంకి వస్తే, ఎలుకలు ఏవైనా దుంపలు అవ్వని, పళ్ళు అవ్వని, గింజలు అవ్వని అయితే తింటాయి అన్నమాట. అయితే ఎలుక తిన్న దుంప ఎలా ఉంటుంది? ఎలుక తిన్న దుంప అయితే ఈ నాగలి దుంపలకి వచ్చేసరికి వాసన, అదొక వాసన, దుర్వాసన కలిగి ఉంటుంది అన్నమాట. ఆ దుంపని మనం తీసిన వెంటనే స్మెల్ అనేది బ్యాడ్ స్మెల్ వస్తుంది అన్నమాట. మనం తినడానికి అయితే పనికి రాదు. అలాగే ఆ దుంప తెల్లగా ఉండాల్సింది కాస్త ఎరుపు కలర్లో మారిపోద్ది లోపల మొత్తం. అది కాల్చినా సరిగా ఉడకదు, అలాగే వండినా సరిగా ఉడకదు అనమాట. అయితే ఇక్కడ మా నాన్న అయితే తవ్వుతున్నాడు దుంప. చూడండి అది ఎంత పెద్దగా ఊరిందో. అయితే ఎంత పెద్దగా ఊరినా వేస్ట్ అనమాట. ఎలుక అయితే కింద భాగంలో ఎలుక అయితే పూర్తిగా దుంపని తినేసింది. దానివల్ల అది దుంప కలర్ అనేది చేంజ్ అయిపోయింది. అందువల్ల అది తినడానికి పనికి రాదు, దేనికి పనికి రాదు అనమాట. ఆ ఎలుక అయితే ఎక్కడో దాని గూడు కట్టుకుంటుంది. అలా మట్టి లోపల నుంచి అలా వచ్చి కింద దుంపనైతే తినేస్తుంది అనమాట. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఆ దుంప అయితే నాగలి దుంప అనమాట. ఇగో చిన్న చిన్న పీసులుగా అయితే తీస్తున్నాడు మా నాన్న. చూడండి, కిందన మనం మంచిగా ఉండే దుంపని తినేసింది అనమాట. దానివల్ల దుంప అనేది రెడ్గా మారిపోయి అది ఉడకదు, ఉడికించిన వండినా ఉడకదు, కాల్చిన సరిగా ఉడకదు. అలాగే పచ్చి దుంప మీరైతే వాసన చూసినట్లయితే ఆ దుంప అనేది బ్యాడ్ స్మెల్, ఒక వెరైటీగా స్మెల్ అనేది వస్తుంది. అందువల్ల దేనికి పనికి రాదు అని అంటున్నాను.
ఆ దుంప అయితే నాటి దాదాపు 2 సంవత్సరాలు అవుతుంటుంది. ఆ 2 సంవత్సరాల్లో చాలా పెద్దగా ఊరింది ఫ్రెండ్స్. కాకపోతే ఎలకలు తినేసాయి. చూస్తున్నారు కదా, తవ్వుతున్నారు. అదిగో, అది అయితే ఎలకలు తినేసాయి చూడండి. అదిగో బ్లాక్గా కనిపిస్తుంది కదా, అది మొత్తం ఎలకలు తినిందే. ఎలకలు తినడం వల్ల అలా చాలా రోజులు అయిందేమో ఎలకలు తినేసి, అందుకే బ్లాక్గా అయిపోయింది. మా కొండ ప్రాంతాల్లో దీన్ని ఉడకబెట్టుకొని తింటారు. అలాగే ఉడకబెట్టుకొని ఏ టైంలో తింటారంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద తినవచ్చు. అలాగే ఈవినింగ్ స్నాక్స్ అంటే సాయంత్రం పని నుండి వచ్చిన తర్వాత ఉడకబెట్టి ఉంటే తినవచ్చు. అలాగే ఈ దుంపని వండుకుంటే చాలా బాగా ఉడుకుతుంది ఫ్రెండ్స్, చాలా బాగా ఉడుకుతుంది. అనవసరంగా వేస్ట్ ఎనర్జీ బొక్క ఈ దుంపని తవ్వడం వల్ల. ఇదిగో చూడండి, అవన్నీ వేస్టే. లేదంటే ఆ దుంప అయితే తెల్లగా ఉంటుంది, చూస్తుంటే అమ్మ ఇంత తెల్లగా ఉందా అనుకుంటాం లోపల, దుంప లోపల. ఇది మొత్తం వేస్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్ని, ఈ వీడియోని లైక్ చేయండి.